డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన కార్యక్రమాన్ని మనము ఇరవై మూడో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా జరుపుకున్నాము ఈ రోజు వారి జయంతి కార్యక్రమం ఉన్నది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారికి ఘనమైనటువంటి శ్రద్ధాంజలి ఘటిస్తూ అదే రకంగా దేశవ్యాప్తంగా మనము మొక్కల్లాండేటటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేస్తున్నాము ఈరోజు జయంతిని పురస్కరించుకొని మన రాష్ట్ర అధ్యక్షులు నూతనంగా ఎన్నిక కాబడినటువంటి నిన్ననే పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి మాజీ శాస శాసన సభ్యులు ఎన్ రామచంద్రరావు గారు మన కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్సి మంజిరెడ్డి గారు ఇప్పుడు కామ ప్రసాద్ ముకర్జీ గారి చిత్రపటానికి పూలు సమర్పిస్తారని చెప్పేసి డాక్టర్ శ్యామ ప్రసాద్ ముకర్జీ డాక్టర్ శ్యామ ప్రసాద్ ముకర్జీ డాక్టర్ శ్యామ ప్రసాద్ ముకర్జీ డాక్టర్ శ్యామ ప్రసాద్ ముకర్జీ

حتى يبقى بتاعنا We'll be right back. భారత్ మాతాకి ఇప్పుడు డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన అధ్యక్షులు రామచంద్రరావు గారు మీడియాను ఉద్దేశించి మాట్లాడతారు డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో శ్రీ జి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రులు అంజిరెడ్డి గారు ఎమ్మెల్సీ గారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది భారతీయ జనతా పార్టీ ఒక సైద్ధాంతిక మాకు దారి చూపెట్టే వ్యక్తి అదేవిధంగా జనసక్ జనసంఘ్ స్థాపకుడు శ్రీ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జయంతి నాడు పార్టీలో పనిచేసిన కార్యకర్తలు నాయకులు అందరూ కూడా వారి జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని చేయాల్సినటువంటి ఒక సంకల్పంతో ఈ కార్యక్రమంలో అందరం కూడా మేము సంకల్పం తీసుకుంటాం ఎ ప్రతిసారి కూడా అది చిన్న వయసులోనే వారు అనేకమైనటువంటి ఒక అచీవ్మెంట్స్ చేసి జనస్ స్థాపించి అంతకుముందు వారు మంత్రిగా ఉండి ఉండి కాశ్మీర్ సమస్యపై వారు ఆ రోజు కాశ్మీర్లో ఇద్దరు ప్రధానమంత్రులు ఇద్దరు ముఖ్యమంత్రులు రెండు రాజ్యాంగాలు రెండు జెండాలు ఇవి నడవదు అని చెప్పేసి స్పష్టంగా ఆ రోజు నుంచి పోరాడినటువంటి వ్యక్తి శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు శ్రీ శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి యొక్క మృత్యు కూడా చాలా అనుమానాస్పదంలో జరిగినటువంటి విషయాన్ని అందరికి తెలుసు మనకు ఆ ఒక శ్యామాప్రసాద్ ముఖర్జీ జీవితం ఈరోజు మా అందరు కూడా మార్గదర్శము మాకు స్ఫూర్తి ఇస్తున్నది ఆర్టికల్ త్రీ సెవెంటీని వ్యతిరేకించింది ఆ రోజు జనసంఘ నుంచి ఈ రోజు కూడా పోరాడి ఆ జనసంఘ లో నుంచి మేము వ్యతిరేకించినటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ మోదీ గారు దాన్ని తొలగించడం జరిగింది అది భారత ప్రజలు భారతదేశ ప్రజలు భారతదేశ ఒక ప్రభుత్వం శ్యామాప్రసాద్ ముఖర్జీ గారికి ఒక నివాళి అది అర్పించినట్టు నేను భావిస్తూ ఉన్నాను మరి ఈరోజు వారి యొక్క జయంతి సందర్భంగా కార్యకర్తలందరూ కూడా వారి జీవితాన్ని మనము ముందుకు తీసుకోపోయి ఈ దేశం ఒక సమగ్రతని ఈ పార్టీ యొక్క బలాన్ని మనం పెంచి అదేవిధంగా దేశంలో ఐక్యత్వాన్ని మనము పెంచాల్సిన అవసరం ఉన్నది ఒకే దేశం ఒకే చట్టం ఒకే దేశం ఒకే రేషన్ ఒకే దేశం ఒకే ఎన్నికలు అనేటువంటి ఒక ఏదైతే మన భావాలైతే ఉన్నాయో అది శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి యొక్క జీవితం నుంచే వారి ఆలోచన నుంచి వచ్చినటువంటి విషయాన్ని మనందర కూడా గుర్తించి మరి ఈ సందర్భంగా కార్యకర్తలందరినీ కూడా వారిని మనందరం కూడా స్మరించి వారి యొక్క చూపెట్టే బాటలో నడవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి రాష్ట్ర కార్యంలో మేము కూడా నివాళి అర్పిస్తా అర్పించినాము ఈ సందర్భంగా కార్యకర్తలందరినీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను